హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం కర్ణాటక స్పెషల్ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ నాకు మా ఫ్రెండ్ షేర్ చేసిందండి. ఈ కొబ్బరి అన్నాన్ని ఒకసారి ట్రై చేయమని. నేను ట్రై చేశాక తర్వాత మీకు మళ్ళీ చేసి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి అన్నాన్ని గణేష్ నవరాత్రి ఉత్సవాలకి ప్రసాదంగా కూడా పెట్టవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సగం కొబ్బరి చిప్ప తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నానండి. ఇలా ఒక బౌల్ లేకి తీసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. అందులోకి ఒక గ్లాసు రైస్ వేసుకుంటున్నాను. నేను గిన్నెలో వండుకుంటున్నానండి, మీరు కుక్కర్లో అయినా వండుకోవచ్చు. ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. రైస్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిగా ఉంటుందండి ఆయిల్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందామండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఇప్పుడు మిక్సీ వేసుకోవాలండి. వాటర్ వేయకుండా మిక్సీ వేసుకోవాలండి. వాటర్ అస్సలు వేయకూడదు. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. కొంచెం పలుకులు పలుకులుగానే ఉండాలి. ఇలా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. పల్లీలు ఆయిల్లో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు సగం దాకా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకోవాలి, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి పసుపు వేసాక.
ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసుకున్న కొబ్బరి మిశ్రమం వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవడం వల్ల కొబ్బరి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని రైస్లోకి వేసేసుకుందాము. రైస్ని ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలండి. చాలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఈ కొబ్బరి మిశ్రమం వేసేసుకుందామండి. మిశ్రమం వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా స్పూన్తో కంటే చేత్తో కలిపితే నీట్గా మిక్స్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ అది చెక్ చేసుకోండి ఒకసారి. సాల్ట్ సరిపోకుంటే కొద్దిగా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా చేత్తో కలుపుకుంటేనే నీట్గా అంతా మిక్స్ అవుతుందండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కర్ణాటక స్పెషల్ కొబ్బరన్నం రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.